ఈరోజే కార్తీక సోమవారం. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. సోమవారం అంటే ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. అందున కార్తీక మాసం. కార్తీక సోమవారం రోజు మహాశివుణ్ణి పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. కార్తీక సోమవారం రోజున చేసే స్నానం, దానం, జపం, తపం ఏ పుణ్యకార్యమైనా సరే 1000 రెట్ల పుణ్య ఫలితాలను ఇస్తాయి. మరి ఎంతో విశేషమైన ఈ కార్తీక సోమవారం రోజు ఏమి చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. నరదిష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. మరి కార్తీక సోమవారం రోజు తప్పకుండా తాకవలసిన ఆ చెట్టు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాలను ఆచరించిన వారు 1000 అశ్వమేధాల ఫలితాన్ని పొందుతారు. కార్తీక మాసంలో చేసే స్నానం, దీపం, పూజ, దానం విశిష్ట ఫలితాన్ని ఇస్తాయని నమ్మకం. శివశివ అంటూ నామస్మరణ చేసిన, కార్తీక దామోదర అంటూ కీర్తించిన శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో శివనామస్మరణ, పూజ అత్యంత ముఖ్యమైనవి. సోమవారం రోజు చేసే స్నానం, పూజ, జపం అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్నిస్తుంది. ఇంట్లో శివలింగం ఉంటే లేదా శివుడి ఫోటోకైనా సరే ఇలా పూజ చేస్తే చాలు, మీకు శివానుగ్రహం కలుగుతుంది. ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు ఆ శివలింగాన్ని అభిషేకించండి. అభిషేకం అంటే నీళ్ళల్లో కొన్ని పువ్వులను వేసి పువ్వులు కలిపిన ఆ నీటితో శివుణ్ణి అభిషేకించండి. ఇలా చేస్తే త్వరలోనే ఇల్లు కట్టుకుంటారు లేదా ఇల్లు కొంటారు. అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్లో లాభాలు వస్తాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే సోమవారం 7:30 నుండి 9 గంటల మధ్యలో శివారాధన సమయంలో ఇంట్లో మహాశివుడిది ఏ ఫోటోను పూజిస్తే ఎలాంటి పుణ్యం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివపూజ చేసే పటం ఎలా ఉండాలి అంటే, శివుడు కైలాస శిఖరం మీద కూర్చొని ఉన్న ఫోటోకి పూజ చేస్తే ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా శివుడు పార్వతీ సమేతుడై ఉన్న ఫోటోను పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబంలో గొడవలు ఉన్నవాళ్ళు శివపార్వతులు ఇద్దరూ ఉన్న ఫోటోను పూజించండి. అలాగే మహాశివుడు కొన్ని ఫోటోలలో నంది వాహనం మీద కూర్చొని ఉంటాడు. ఇలాంటి ఫోటోను పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు, అప్పులు తొలగిపోతాయి. మొండి బాకీలు త్వరగా వసూలు అవుతాయి. కాబట్టి సోమవారం 7:30 నుండి 9 గంటల మధ్యలో ఉండే ఈ రాహుకాలాన్ని సద్వినియోగం చేసుకోండి.
కార్తీక మాసం శివుడికి అత్యంత ఇష్టమైన మాసం. అందుకే మాసాలలో కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ముఖ్యంగా స్నానం, దీపారాధన, సూర్య నమస్కారాలు, పూజలు చేస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన అత్యంత పుణ్యప్రదం. పౌర్ణమి రోజున చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉంటే అది కార్తీకమవుతుంది. కృతికా నక్షత్రం అగ్ని నక్షత్రం. శివుడి మూడవ నేత్రం అగ్ని. తన కుమారుడైన కుమారస్వామిని కృత్తికలు అనే మునిపత్నులు పెంచడం వలన వారి పేరుతో ఉన్న కార్తీక మాసం అంటే మహాశివుడికి మహాప్రీతి. ఈ మాసంలో కార్తీక సోమవారాలు ఎంతో విశిష్టమైనవి. ఈ కార్తీక మాసంలో నెలంతా దీక్షతో ఉండని వారు కనీసం సోమవారం రోజైనా పూజలు, ఉపవాసాలు పాటిస్తే చాలు, సకల కోరికలు నెరవేరుతాయి. కార్తీక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివప్రీతిగా ప్రమిదలో నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ధర్మపరమైన కోరికలు త్వరగా నెరవేరుతాయి. కార్తీక సోమవారం రోజు భక్తులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దానధర్మాలు చేసిన వారికి పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని పురాణ వచనం. కార్తీక సోమవారం శివాలయాన్ని దర్శించడం చాలా మంచిది. ఈరోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని విశ్వాసం. అలాగే ఈ రోజంతా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దైవధ్యానంలోనే గడపాలి. ఇలా చేసిన వారందరూ శివ సాన్నిధ్యాన్ని పొందుతారని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేశాడు. కార్తీక సోమవారం రోజు స్నానం కానీ, దానం కానీ, జపం కానీ చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. కార్తీక సోమవారం రోజు శివుడికి మారేడు ఆకులను సమర్పిస్తే ఆ మహాశివయ్య సంతోషించి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాడు. అదేవిధంగా జిల్లేడు పువ్వులను, శంకు పుష్పాలను ఆ మహాశివుడికి సమర్పిస్తే కోరికలను తీరుస్తాడు. ఈరోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తారో అలాంటి వారి సమస్త దోషాలు తొలగిపోతాయి. ఆ మహాశివుణ్ణి భక్తితో కొలిస్తే శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు తొలగి ఐశ్వర్యవంతులు అవుతారు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేయాలి.
అలాగే ఈరోజు శివలింగానికి అభిషేకం చేసి పూజ చేసి రాత్రి భోజనం చేసిన వారు మహాశివుడికి ఇష్టమైన వాళ్ళు అవుతారు. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి మల్లె పువ్వులతో పూజిస్తే అలాంటి వారి పాపాలు సూర్యోదయం తర్వాత చీకటి పోయినట్టు తొలగిపోతాయి. ఎంతో విశేషమైన కార్తీక సోమవారం రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే మారేడు చెట్టు. మారేడు చెట్టు అంటే మహాశివుడికి ఎంతో ఇష్టం. ఆ మారేడు చెట్టు దగ్గరే శివుడు నివాసం ఉంటాడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజు తెలిసో తెలియకో ఒక్క మారేడు దళాన్ని శివలింగం మీదికి విసిరినందుకే చాలామంది భక్తులకు ఆ జన్మలోని పాపాలన్నీ నశించి ఉత్తర జన్మలన్నీ ఉత్తమోత్తమ జన్మలుగా లభించాయి. మన పురాణాలలో ఇలా కేవలం మారేడు దళాలను శివలింగానికి అర్పించి సులభంగా పుణ్యాన్ని సంపాదించిన భక్తుల సంఖ్య అధికంగానే కనిపిస్తుంది. శివాలయంలో నిత్యం బిల్వార్చనలు అంటే మారేడు దళాలతో అర్చనలు, పర్వదినాలలో 1,00,000 బిల్వార్చనలు జరుపుతూ ఉంటారు. మారేడు చెట్టు గురించి శివపురాణంలో తెలుపబడి ఉంది. మారేడు చెట్టు మహాదేవుడి స్వరూపం. ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదులో ఉంటాయి. ఆ చెట్టు మూలాల్లో లింగరూపంలో ఉన్న మహాశివుడైన మహాశివుణ్ణి పూజించడం ఎంతో పుణ్యప్రదం. మారేడు చెట్టు మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాలలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలా స్నానం చేసిన వాడే అసలైన పవిత్రుడని పురాణాల్లో పలుచోట్ల చెప్పడం కూడా ఉంది. ఆ చెట్టు కుదురు ఎంతో గొప్పది. అది నీటితో తడిసి ఉన్నప్పుడు ఆ మహాదేవుడు చూస్తే ఆయనకు ఎంతో ఆనందం కలుగుతుందట. శివుడి అనుగ్రహం సంపాదించాలంటే మారేడు చెట్టు మొదలను నిత్యం నీటితో తడపాలి. గంధపుష్పాలతో ఆ మూలాన్ని పూజించిన వారు శివలోకానికి అర్హులవుతారు. ఆ భక్తుల ఇంట సంతానం, సుఖం వర్ధిల్లుతూ ఉంటుంది. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలు పెట్టిన వారికి తత్వజ్ఞానం లభించి అంత్యంలో మహాశివుడిలో ఐక్యమయ్యే అదృష్టం కూడా లభిస్తుంది. కొత్త చిగురుతో ఉన్న మారేడు కొమ్మను తాకడం, ఆ చెట్టును పూజించడం ఇలాంటివి చేస్తే పాప విముక్తి కలుగుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన కార్తీక సోమవారం రోజు సాధారణంగా ప్రతి శివాలయంలో మారేడు చెట్లు ఉంటాయి. కాబట్టి మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు మారేడు చెట్టు దగ్గర ఇలాంటి విధి విధానాన్ని పాటించండి. మీ ఇంట్లో లేదా మీకు దగ్గరలో మారేడు చెట్టు ఉంటే ఏం చేయాలి అంటే మారేడు చెట్టు మొదట్లో చెంబుడు నీళ్లు పొయ్యండి. అలాగే పువ్వులతో ఆ చెట్టును పూజించండి. అదేవిధంగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా చెట్టును 11 సార్లు తాకి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే చాలు, ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకు వీలైతే మారేడు చెట్టు దగ్గర ఒక్క బ్రాహ్మణుడికైనా సరే భోజనాన్ని పెట్టండి. ఇలా చేస్తే ఎన్నో వేల కోటి రెట్ల పుణ్యఫలం మీకు లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టు కింద పాలు నెయ్యితో వండిన పరమాన్నాన్ని శివభక్తులకు పెడితే అది మొదలు ఇక ఎప్పటికీ ఏ జన్మలోనూ అలా పరమాన్నం పెట్టిన వాడికి దరిద్రం అనేదే ఉండదు. కాబట్టి ఎంతో విశేషమైన కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టును తాకి మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి అక్కడ దీపాన్ని వెలిగించి స్వామికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ పరమాన్నాన్ని పూజ పూర్తయిన తర్వాత భక్తులకి పెట్టి ఇంట్లోని వారంతా ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది.